అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కేంద్ర ప్రభుత్వం మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక డబల్ ధమాకా శుభవార్తనైతే తీసుకొచ్చాయండి. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలేంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన ఒక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులనైతే చెల్లించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పద్దెనిమిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోనికి వేయడానికి రెడీగా ఉందండి. మన కేంద్ర ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు సార్లు ఆరు వేల రూపాయలను రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా మూడు సార్లు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఈ మూడు సార్లలో మనకు నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు ఒకసారి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు ఒకసారి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఒకసారి, మూడు సార్లు మనకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రెండు వేలు రెండు వేలు రెండు వేలు. దానిలో భాగంగానే ఇప్పుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ విడత డబ్బులను అయితే రిలీజ్ చేయబోతోంది. అక్టోబర్ ఐదవ తేదీన దసరా కానుకగా మన రాష్ట్ర ప్రజలందరికీ ఈ డబ్బులను అయితే వేయబోతోందన్నమాట కేంద్ర ప్రభుత్వం. pm kisan సమ్మాన్ నిధి యోజన కింద రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోనికైతే చేరబోతున్నాయి. గతంలో పదిహేడవ విడత డబ్బులు తీసుకొని వాళ్లకు నాలుగు వేల రూపాయలు రెండు వేలు రెండు వేలు రెండు కలిపి రెండు విడతలు కలిపి ఒకేసారి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. గతంలో ఈ ఈకేవైసీ చేయించుకొని రైతులకు పదిహేడవ విడత డబ్బులు అయితే పడలేదన్నమాట. అయితే ఇప్పుడు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే పదిహేడవ విడత డబ్బులు, పద్దెనిమిదవ విడత డబ్బులు, రెండు విడతల డబ్బులు మన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోనికి వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పద్దెనిమిదవ విడత డబ్బులు పడాలన్నా కూడా మనకు ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసిందండి మన ప్రభుత్వం. కాబట్టి మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోనట్టయితే మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ వెంటనే చేయించుకోండి. లేదా pm kisan సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న ఓ మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీకు ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే pm kisan సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట.
ఇక రెండు వేల రూపాయలు pm kisan samman nidhi Yojana October ఐదున కన్ఫామ్గా అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక annadata sukibhava scheme గురించి తీసుకుంటే annadata sukibhava scheme rythu bharosa స్కీమ్ని అన్నదాత సుఖీభవ స్కీమ్గా పేరు మార్చడం జరిగిందనమాట. గతంలో rythu bharosa scheme కింద ఖరీఫ్ సీజన్లో ఐదు వేల ఐదు వందల రూపాయలు, రబీ సీజన్లో రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అని జరిగిందనమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలోనికి వేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్లుగానే మనకు కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతోంది ఐదో తేదీన. ఇక రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava scheme కింద పద్నాలుగు వేల రూపాయల్లో ఏడు వేల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, ఇంకొక ఏడు వేల రూపాయలు రబీ సీజన్లోనూ రిలీజ్ చేయబోతోందండి. ఈ ఏడు వేల రూపాయలు ఖరీఫ్ సీజన్లో రిలీజ్ అయ్యే annadata sukibhava scheme డబ్బులు మనకు పండగ కార్త పండగకి అంటే దసరా పండగకి రిలీజ్ చేయడానికి సన్నాహాలు అయితే చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. మనకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం అయితే ఇవ్వబోతోంది దసరా కానుకగా. కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దసరా పండగకి మనం అప్లై చేసుకోవడానికి మనకు ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉందండి. ఈ నెల పది అంటే అక్టోబర్ పదవ తేదీన మనకు క్యాబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు రైతులకు అవకాశం కల్పిస్తారు, కొత్త రైతులకండి. అంత ఇంతకుముందు ఆ రైతు భరోసాకు అప్లై చేసిన వాళ్లకు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కేవలం ఇప్పుడు కొత్తగా పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకు మాత్రమే అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. ఇక annadata sukibhava scheme కింద వచ్చే ఏడు వేల రూపాయలు, తర్వాత pm kisan samman nidhi నుంచి వచ్చే రెండు వేల రూపాయలు, రెండు కలిసి తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలోనికి త్వరలోనే చేరుతాయి. pm kisan samman nidhi Yojana డబ్బులు అక్టోబర్ ఐదవ తేదీన కన్ఫామ్గా రావడం జరుగుతుందండి, ఇది కన్ఫాము. ఇక పిఎం annadata sukibhava డబ్బులు ఏడు వేల రూపాయలు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోబోతోంది. దసరా కానుకగా మనకు దీనికి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. ఎప్పుడు మనకు ఈ డబ్బులు వేస్తారు అని చెప్పేసి ప్రకటన అయితే వెలువడే అవకాశం అయితే ఉందండి. కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకు సిసిఆర్సి కార్డ్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగిందనమాట. వచ్చే రబీ సీజన్ నుంచి ఈ కౌలు రైతులకు సిసిఆర్సి కార్డ్స్ మార్పులు తీసుకురావడం జరుగుతుందన్నమాట. దీని ప్రొఫార్మాను మార్పు మార్పులు తీసి తీసుకురావడం జరుగుతుందండి.
కౌలు రైతు కార్డులు లేదా సిసిఆర్సి కార్డ్స్ పొందడం కోసం ఇప్పుడైతే మనకు భూ యజమాని యొక్క సంతకం కావాల్సి ఉంటుందన్నమాట. మనకు వచ్చే రబీ సీజన్ నుంచి భూ యజమాని యొక్క సంతకం లేకుండానే మనకు కౌలు రైతు కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కౌలు రైతుల కార్డులు ఇస్తూనే భూ యజమానులకు తమ యాజమాన్యం పైన ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా మనకు భరోసాని కల్పిస్తూనే మన కౌలు రైతులకు సిసిఆర్సి కార్డ్స్ అందించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఈ అంతేకాకుండా ఈ కౌలు రైతు కార్డులకు మనకు ఇప్పుడైతే ప్రజెంట్ రెవెన్యూ శాఖ ద్వారా విఆర్ఓ గారి ద్వారా కౌలు రైతు కార్డులు అందిస్తున్నారు కదండి. అలా కాకుండా వచ్చే రబీ సీజన్ నుంచి మనకు మండల వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఈ కౌలు రైతు కార్డులు అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే రా ఇవ్వడం జరిగింది. కౌలు రైతులందరికీ ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. మనకు భూ యజమానులతో సంబంధం లేకుండా డైరెక్ట్గా కౌలు రైతు కార్డులు వచ్చినట్టయితే ఈ కౌలు రైతు కార్డుల ద్వారా తము సబ్సిడీ డబ్బుల్ని పొందొచ్చు. అలాగే ఇన్పుట్ సబ్సిడీని, తర్వాత పంట బీమాను కూడా పొందొచ్చు కౌలు రైతులందరూ. ఈ కౌలు రైతులు అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కూడా మన రాష్ట్రంలో అర్హులే కాబట్టి వీళ్ళు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద అప్లై చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలను కూడా పొందవచ్చు అనమాట కౌలు రైతులు. కాబట్టి ఈ కౌలు రైతులు పద్నాలుగు వేల రూపాయలే వస్తుందండి కౌలు రైతులకి. pm kisan samman nidhi యోజన కేవలం భూమి ఉన్న భూమి భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట pm kisan samman nidhi యోజన. కాబట్టి కేవలం కౌలు రైతులకు annadata sukibhava scheme పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పండగకి మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి పదవ తేదీన మంత్రివర్గ సమావేశం క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో annadata sukibhava scheme కింద ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు వెలువడనుంది. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ రైతులకు సంబంధించి. మనకు pm kisan samman nidhi యోజన డబ్బులైతే అక్టోబర్ ఐదవ తేదీన కన్ఫామ్గా పడిపోతాయండి. ఇక అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించిన అప్డేట్ అయితే మనకు ఈ పండగకి, దసరా పండగకి కానుకగా మనకు అక్టోబర్ పదిన జరిగే క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఇదివరకు ఉన్న రైతులు అయితే రైతు భరోసాకు అప్లై చేస్తుంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదండి మనకు అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.